జీవితమనేది గౌరవం కోసం ప్రతిరోజు చేసే ఓ తేలికపాటి సమరం. ఎదుటి వాళ్ల నుండి మనం తీసుకున్నప్పుడు కంటే ఎదుటి వాళ్లకు మనం ఇచ్చేటప్పుడే వంద రెట్లు వేగంగా పెరుగుతుంది. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండదు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు. కొందరు మోసపోయి ఎలా జాగ్రత్త ఉండాలో నేర్చుకుంటారు. మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో అని నేర్చుకుంటారు. ఇంకా కొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఓ పాఠశాల. ఇక్కడ నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. శారీరక బలం ఉన్నవారు ఎదుటి వారిని ఓడించటం సులువే, కానీ వారి మనసును గెలవడమే కష్టం. గుణవంతులు ఎన్నడూ శత్రువుని కూడా అణగదొక్కాలని చూసుకోరు, పైకి తేవాలనే చూస్తారు. గుణవంతులకు ఇతరులకు సహాయం చేయడమే గొప్ప లక్షణం. దాన్ని గుణహీనులు పక్కదారి పట్టిస్తారు. విజయం అంటే నువ్వు కోరుకున్నది సాధించడం, పరాజయం అంటే నువ్వు కోరుకున్నది దక్కకపోవటం.